ఎందుకయ్యా నీ ప్రభుత్వం, నీ పార్టీ ఉంటే లేకపోతే ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు? ఏం చేశావు ఉక్కు ఫ్యాక్టరీని గురించి? సంవత్సరం దాటిపోయిందే, మాటలు చెప్పడం ఎందుకయ్యా? వెంటనే ఉక్కు ఫ్యాక్టరీని మరి క్యాబినెట్ లో పెట్టించి ఒక్క నెల లోపల విత్డ్రా చేస్తున్నట్టుగా తీసుకురావాలని చంద్రబాబు నాయుడిని నేను నేను విశాఖ నుంచి మాట్లాడుతున్నాను సూటిగా. వెంటనే ఒక్క నెల లోపల ఉత్తుత్త మాటలు చెప్పాకు. పదకొండు వేల కోట్లు ఇస్తారు, ఏ ఉడకాయ ఇచ్చేది ఏందా నీ వేల కోట్లు ఎందుకయా? వాళ్ళకొక్క మాట చెప్తే వాళ్ళు హాయిగా భోంచేస్తారు కదా. ఈరోజు విశాఖపట్నం ఇంత స్థాయికి రావడానికి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఉక్కు ఫ్యాక్టరీయే కదా. ఎందుకు దీన్ని ఆపేస్తున్నారు? ఎందుకు ప్రైవేటైజ్ చేస్తున్నారు? అవసరం ఏంటి మీకని నేను అడుగుతున్నాను. వెంటనే విత్డ్రా చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నేను డిమాండ్ చేస్తున్నాను.